నేటి అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేత, ప్రైవేట్ ఆసుపత్రుల్లో బంద్ చేస్తున్నట్లు ప్రకటించిన మనకి ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం అయితే ప్రకటించారనమాట.
అవసరం లేదు నేను చైతన్య కాల్ చేస్తాను.
సంక్షోభం ఉన్నా కూడా ఎక్కువ ఉద్యోగాలు ఫార్మా రంగంలోనే ఉన్నాయి. సో దాన్ని పక్కన పెడదాం మనం. ముందుగా చూసుకుంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిపివేయడం జరిగింది.
లంచ్ బాక్స్ రెడీనా? అవుతోంది, ఫైవ్ మినిట్స్.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అర్ధరాత్రి నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ వారైతే తెలపడం అయితే జరిగిందనమాట.
టైం అవుతుంది పూరి, మా మేడం కాల్స్ చెప్పావు. మీ మేడం చాలా మంచిదని చెప్పావు. మంచిది కాదు, దేవత. కానీ వర్క్ లో మాత్రం వెరీ సిన్సియర్.
ఈ మేరకు టీఏఎన్హెచ్ఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వద్దిరాజు రాకేష్ ఈ విధంగా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట.
మేడం గారే ఫోన్ చేస్తున్నారు పూరి. నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? మాట్లాడు. బయలుదేరేవా అని అడుగుతావేమో. మాట్లాడు. గుడ్ మార్నింగ్ మేడం, ఎక్కడ నేనేమైనా డిస్టర్బ్ చేశానా?
సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఎవరైతే ఆరోగ్యశ్రీ సేవల కోసం ప్రజెంట్ ఆధారపడి ఉన్నారో వారందరూ కూడా నిరాశ అని చెప్పుకోవచ్చు.
ఇంకా పని చేయడం లాంటి పనిష్మెంట్ ఏమైనా ప్లాన్ చేసావా? అలాంటివేం లీవులే చైత్ర.
ఎందుకంటే ఈ రోజు రాత్రి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలన్నీ కూడా నిలిపివేయడం అయితే జరుగుతుందన్నమాట.
ఆఫీస్ లో సిస్టమ్స్ అన్ని హ్యాంగ్ అయ్యాయంట. ఇప్పుడే మేనేజర్ కాల్ చేశాడు.
ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం అయితే ఇంకా పెట్టి ఎవరు ఫ్రీ వైద్యం అయితే చేయించుకోలేరు.
సో నీకు నా హౌస్ లొకేషన్ పంపిస్తాను, మా ఇంటికి వచ్చేసేయ్.
సో సేవలు అయితే ప్రైవేట్ అయితే ఆపేస్తున్నారు, ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళాలన్నమాట.
ఇక్కడే చైత్రని వర్క్ చేస్తున్నా. అలాగే మేడం.
సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అఫీషియల్గా అయితే వచ్చింది.
ఏమంటున్నారేంటి ఈ రోజు వర్క్ ఆఫీస్లో కాదంట, ఇంట్లో అంట.
సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
లొకేషన్.